మన దేశం టెర్రర్ నుంచి బయటపడుతుంది అనుకున్నప్పుడే మళ్ళీ ఢిల్లీ గుండెలో బాంబు పేలుడు జరిగింది. ఎవరు చేశారు? ఎందుకు చేశారు? ఇప్పుడే ఎందుకు చేశారు? ఈ దాడి వెనుక దాగి ఉన్న నిజాన్ని బయటపెడదాం. భారతదేశంలో బాంబు దాడులు కొత్తవి కావు. ప్రతి దాడికి ఒక ప్రత్యేకమైన మాస్టర్ మైండ్ ఉండేవాడు. 1993 ముంబై బాంబింగ్ వెనుక దావుద్ ఇబ్రహీం మరియు tiger Memon, 2006 Mumbai local train bombing వెనుక లష్కరే తోయిబా మరియు 2008 ఢిల్లీ సీరియల్ బ్లాస్ట్ వెనుక యాస్మిన్ భట్కల్ ఉన్నారు. ఈ దాడులన్నిటికీ ఒకే ప్యాటర్న్ కనిపించింది. పాకిస్తాన్లో ట్రైనింగ్ అవ్వడం, ఇండియాలో స్లీపర్ సెల్, బయట నుంచి ఫండింగ్. కానీ ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారింది. ఇప్పటి టెర్రర్ నెట్వర్క్స్ కొత్త దారులు తీస్తున్నాయి. డాక్టర్స్, మెడికల్ స్టూడెంట్స్, ఇంజనీర్లు ఇప్పుడు వీళ్ళే కొత్తగా రాడికలైజ్ అవుతున్న ఫేసులు. అన్నిటికంటే పెద్ద ప్రశ్న, ఏళ్ల తర్వాత మళ్ళీ ఎందుకు దాడి చేశారు? NIA మొదటి విచారణలోనే ఒక షాకింగ్ నిజం బయటపెట్టింది. ఈ దాడిలో mastermind doctor Umar un Nabi. ఇతను పుల్వామా ప్రాంతానికి చెందినవాడు. ఫరీదాబాద్లో సెటిల్ అయిపోయాడు. మెడికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తి ఈ టెర్రర్ మాడ్యూల్కి కీలక ప్లానర్. రెడ్ ఫోర్ట్ పేలుడు జరిగిన సమయంలో కారు లోపల ఉన్నాడు. బాంబు ముందే పేలిపోవడంతో అక్కడికక్కడే చనిపోయాడు. ఇంటెలిజెన్స్ సమాచారం ప్రకారం అతని నెట్వర్క్స్ టర్కీ, ఆఫ్ఘనిస్తాన్ ఆధారిత టెర్రర్ గ్రూపులతో లింక్ అయి ఉందంట. ఇది ప్రమాదకరమైన మార్పు. ఇకపైన పేద యువకులే కాదు, చదువుకున్న ప్రొఫెషనల్స్ ను కూడా టెర్రర్లోకి లాగుతున్నారు. ఇప్పుడు నవంబర్ 10న ఢిల్లీ రెడ్ ఫోర్ట్లో జరిగిన bomb blast step by step తెలుసుకుందాం. నవంబర్ 10న సాయంత్రం 6:52కు రెడ్ ఫోర్ట్ మెట్రో స్టేషన్ సమీపంలోని ట్రాఫిక్ సిగ్నల్ వద్ద హుండాయి i20 ఒక్కసారిగా భారీగా పేలింది. ఆ పేలుళ్లో 13 మంది చనిపోగా 20 నుంచి 30 మంది దాకా గాయపడ్డారు. ఎందుకు ఈ ప్రదేశాన్ని ఎంచుకున్నారు అనంటే, రెడ్ ఫోర్ట్ అనేది మన దేశ గౌరవానికి ప్రతీక. ఇక్కడ దాడి జరిగిందంటే దేశం ఒకేసారి కుదేలవుతుంది. ఇదే వాళ్ళు కోరుకున్నది కూడా. అందుకే ఈ ప్లేస్ ఎంచుకున్నారు. బ్లాస్ట్ తర్వాత పోలీసులు ఫరీదాబాద్లో చేసిన రైడ్లో 2900 కిలోల పేలుడు పదార్థాలు, డిటోనేటర్స్, టైమర్లు దొరికాయి. అంటే ఇది ఒక్క బాంబ్ బ్లాస్టే కాదు, వేరువేరు నగరాలలో దాడులు చేయాలని ప్లాన్ కూడా చేసుకున్నారు. NIA arrest చేసిన వారిలో డాక్టర్ ముజామిల్ షేక్, డాక్టర్ షాయిన్ సయ్యద్, ఆల్ ఫలాహ్ యూనివర్సిటీకి చెందిన మెడికల్ స్టూడెంట్స్ ఉన్నారు. వీరందరిని చూశాక మనకు అర్థమయ్యేది ఏంటంటే వీళ్ళు సాధారణ నేరస్తులు కాదు, సమాజంలో కలిసిపోయేలా ట్రైన్ చేసిన వైట్ కాలర్ ఆపరేటివ్స్ అని. అందుకే NIA ఈ దాడిని వైట్ కాలర్ టెర్రర్ మాడ్యూల్ అని పిలిచింది. బ్లాస్ట్ తర్వాత ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకుంది. NIA ప్రత్యేక బృందం ఏర్పడి కాశ్మీర్, హర్యానా, యూపీ, ఢిల్లీ వంటి మల్టీ స్టేట్స్లో రైడ్స్ కొనసాగించింది. ఫండింగ్ రూట్స్, ఎన్క్రిప్టెడ్ చాట్స్ని ట్రేసింగ్ చేయడం, డ్రోన్స్ ఫ్లైట్స్ బ్యాన్ చేయడం, మెట్రో స్టేషన్స్లో అదనపు భద్రత కల్పించడం, rented PGs, guest house verification కఠినతరం చేయడం మొదలుపెట్టింది. డాక్టర్లు కూడా టెర్రర్లో పాల్గొంటే ఇకపై మెడికల్ ఇన్స్టిట్యూట్స్ కూడా NIA స్కాన్లోకి వస్తాయి.
హోం మంత్రిత్వ శాఖ స్పష్టంగా చెప్పింది, దాడికి కారణమైన వారిని ఎవరిని వదిలిపెట్టమని. ఈ బాంబ్ బ్లాస్ట్ జరగడం వల్ల మన ఇండియా మీద చాలా ఇంపాక్టే పడుతుంది. అందులో మొదటిది Economic ఇంపాక్ట్. రెడ్ ఫోర్ట్ ప్రాంతంలో టూరిజం తగ్గిపోతుంది. అది తగ్గడం వల్ల స్థానిక వ్యాపారాలకు నష్టం కలుగుతుంది మరియు భద్రతా ఖర్చులు పెరిగిపోతాయి గవర్నమెంట్కి. రెండవది పొలిటికల్ ఇంపాక్ట్. ఇంటెలిజెన్స్ గ్యాప్ పై ప్రతిపక్ష విమర్శలు జరుగుతాయి. ప్రభుత్వపు వేగవంతమైన చర్యలపై చర్చ మొదలవుతుంది. టర్కీ మరియు ఆఫ్ఘనిస్తాన్పై విదేశాంగ వైఖరి కఠినతరం అవుతుంది. ఇంకా మూడవది సోషల్ ఇంపాక్ట్. డాక్టర్లు సూసైడ్ బాంబర్లు అవుతుంటే జనాలలో ఒక భయం పెరిగిపోతుంది. రాడికలైజేషన్ ఏ వృత్తిలోకైనా చేరొచ్చు. ఈ మానసిక ప్రభావమే అత్యంత ప్రమాదకరం. ఇంకా ముందు ముందు ఏం జరుగుతుందంటే మరిన్ని అరెస్టులు పెరిగే అవకాశం ఉంటుంది. టర్కీ, ఆఫ్ఘనిస్తాన్ హ్యాండర్ నెట్వర్క్లు బయటపడడం జరుగుతుంది. ఇండియా మరింత బలమైన కౌంటర్ టెర్రర్ కూటములు ఏర్పరచడం, పబ్లిక్ ప్రదేశాలలో మరింత సర్వైలెన్స్, యూనివర్సిటీలు, హాస్టల్స్లో కఠినమైన monitoring, radicalisation tracking systems upgrade చేయడం ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. భద్రత అంటే కేవలం యూనిఫామ్ కాదు, మన సమాజంపై మన విశ్వాసం. మన దేశం ఈ కొత్త వైట్ కాలర్ టెర్రరిజంను ఎదుర్కొనేందుకు సిద్ధమా? మీ అభిప్రాయం ఏంటో ఖచ్చితంగా కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.